ఫోన్ ట్యాపింగ్ కేసు విచారణ పోలీసులు వర్సెస్ బీఆర్ఎస్ నేతలు అన్నట్టుగా మారుతోంది. ఇది ఇక ముందు ఎంతవరకు వెళ్లే అవకాశం ఉంది?
ఫోన్ ట్యాపింగ్ కేసులో కేటీఆర్ సిట్ విచారణ సందర్భంగా బీఆర్ఎస్ నేత ఆర్ఎస్ ప్రవీణ్‌కుమార్ చేసిన కామెంట్స్ కాకరేపుతున్నాయి. సిట్ చీఫ్గా ఉన్న సజ్జనార్పై తీవ్ర ఆరోపణలు చేశారు. సిట్ చీఫ్ సజ్జనార్పై ఏపీలోని ప్రాంతాల్లో ఏడు కేసులు ఉన్నాయన్నారు. తనపై ఏడు కేసులు ఉన్న సజ్జనార్ సిట్ చీఫ్గా ఫోన్ ట్యాపింగ్ కేసును ఎలా విచారిస్తున్నారని ప్రశ్నించారు. రెండు వేల పదిహేను నాటి ఓటుకు నోటు కేసు సమయంలో ఇంటెలిజెన్స్ అధికారులుగా ఉన్నది మీరు కాదా అని నిలదీశారు.
సజ్జనార్ గారికి ఈ సిట్టును లీడ్ చేసి ఈ ట్యాపింగ్ వ్యవహారాన్ని విచారించే నైతిక అర్హత ఆయనకు లేదు, ఆయన ఎలిజిబుల్ కాదు. ఈ సజ్జనార్ గారి మీద ఇంకా మిగతా ఇంటెలిజెన్స్ ఆఫీసర్ల మీద Bhavanipuram police station, Guntur police station, Kurnool police station, Alipiri police station, అదేవిధంగా విశాఖపట్నం పోలీస్ స్టేషన్, పాయకరావు పోలీస్ స్టేషన్లో ఇన్ని పోలీస్ స్టేషన్లలో వీళ్ళు మా ఫోన్లు ట్యాప్ చేసిండ్రని చెప్పి ఆనాడు ఇంటెలిజెన్స్లో ఉన్న అధికారుల మీద పోలీస్ కేసులు అయినాయి. ఆనాడు ఇంటెలిజెన్స్లో ఉన్నది ఎవరు? సజ్జనార్ గారు, శివధర్ రెడ్డి గారు. మీరు ఏ అర్హతతోని ఈరోజు ఈ ట్యాపింగ్ కేసు మీరు ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు?
ఆర్ఎస్ ప్రవీణ్‌కుమార్ చేసిన ఈ వ్యాఖ్యలపైనే సిట్ చీఫ్ సజ్జనార్ సీరియస్ అయ్యారు. ఏకంగా ఆయనకు నోటీస్ ఇవ్వడం ఆసక్తిగా మారుతుంది. తనపై ఏడు కేసులున్నాయన్న ప్రవీణ్ కుమార్ వ్యాఖ్యలను ఖండించిన సజ్జనార్ ఎలాంటి ఆధారాలు, వివరాలు వెల్లడించకపోవడంపై తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. ఆరోపణలకు ఆధారాలు ఇవ్వాలని, ఎఫ్ఐఆర్లు, ఛార్జిషీట్లు, కోర్టు ఆదేశాలు లాంటివి ఏవైనా ఉంటే అందజేయాలని నోటీసులో కోరారు. సిట్ చీఫ్ ప్రతిష్టను దిగజార్చేలా, ప్రజలను తప్పుదోవ పట్టించేలా వ్యాఖ్యలు చేశారని అభిప్రాయపడ్డారు. విచారణలో ఉన్న కేసును ప్రభావితం చేసేలా ప్రవీణ్ కుమార్ వ్యాఖ్యలు చేశారని నోటీసులో స్పష్టం చేశారు. ఈ క్రమంలోనే తనపై చేసిన ఆరోపణలకు రెండు రోజుల్లోగా సమాధానం చెప్పాలని, లేకుంటే క్రిమినల్ చర్యలు తప్పవని సజ్జనార్ హెచ్చరించడం హీట్ పెంచుతోంది. ఇక తెలంగాణ ఫోన్ ట్యాపింగ్ కేసు విచారణలో రకరకాల ట్విస్టులు తెరపైకి వస్తున్నాయి. ఒకవైపు కీలక నేతల ఎంక్వైరీ కొనసాగుతుండగా, మరోవైపు ఈ కేసు దర్యాప్తు సిట్ అధికారులపై నేతల కామెంట్స్ ను పోలీసులు ఛాలెంజ్ గా తీసుకోవడం మరింత హీట్ పెంచుతోంది. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ కామెంట్స్ ను సీరియస్ గా భావిస్తున్న సజ్జనార్ ఆయన రియాక్షన్ బట్టి ముందుకెళ్లనున్నారు. దూషణ, క్రిమినల్ ఇంటిమిడేషన్ కేసులు నమోదు చేసే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. మొత్తంగా ఫోన్ ట్యాపింగ్ కేసు విచారణలతోనే కాదు, దానిపై మాట్లాడినా ఇకపై ఇబ్బందులు తప్పవనే రేంజ్లోనే పోలీసులు ఇండికేషన్స్ ఇస్తున్నారు. ఈ నేపథ్యంలో సజ్జనార్ నోటీసుకు ప్రవీణ్ కుమార్ ఎలా రియాక్ట్ అవుతారన్నది ఉత్కంఠ రేపుతోంది.
ఫోన్ ట్యాపింగ్ కేసు విచారణ పోలీసులు వర్సెస్ బీఆర్ఎస్ నేతలు అన్నట్టుగా మారుతోంది. ఇది ఇక ముందు ఎంతవరకు వెళ్లే అవకాశం ఉంది?
ఫోన్ ట్యాపింగ్ కేసులో కేటీఆర్ సిట్ విచారణ సందర్భంగా బీఆర్ఎస్ నేత ఆర్ఎస్ ప్రవీణ్‌కుమార్ చేసిన కామెంట్స్ కాకరేపుతున్నాయి. సిట్ చీఫ్గా ఉన్న సజ్జనార్పై తీవ్ర ఆరోపణలు చేశారు. సిట్ చీఫ్ సజ్జనార్పై ఏపీలోని ప్రాంతాల్లో ఏడు కేసులు ఉన్నాయన్నారు. తనపై ఏడు కేసులు ఉన్న సజ్జనార్ సిట్ చీఫ్గా ఫోన్ ట్యాపింగ్ కేసును ఎలా విచారిస్తున్నారని ప్రశ్నించారు. రెండు వేల పదిహేను నాటి ఓటుకు నోటు కేసు సమయంలో ఇంటెలిజెన్స్ అధికారులుగా ఉన్నది మీరు కాదా అని నిలదీశారు.
సజ్జనార్ గారికి ఈ సిట్ను లీడ్ చేసి ఈ ట్యాపింగ్ వ్యవహారాన్ని విచారించే నైతిక అర్హత ఆయనకు లేదు, ఆయన ఎలిజిబుల్ కాదు. ఈ సజ్జనార్ గారి మీద ఇంకా మిగతా ఇంటెలిజెన్స్ ఆఫీసర్ల మీద Bhavanipuram police station, Guntur police station, Kurnool police station, Alipiri police station, అదేవిధంగా విశాఖపట్నం పోలీస్ స్టేషన్, పాయకరావు పోలీస్ స్టేషన్లో ఇన్ని పోలీస్ స్టేషన్లలో వీళ్ళు మా ఫోన్లు ట్యాప్ చేసిండ్రని చెప్పి ఆనాడు ఇంటెలిజెన్స్లో ఉన్న అధికారుల మీద పోలీస్ కేసులు అయినాయి. ఆనాడు ఇంటెలిజెన్స్లో ఉన్నది ఎవరు? సజ్జనార్ గారు, శివధర్ రెడ్డి గారు. మీరు ఏ అర్హతతోని ఈరోజు ఈ ట్యాపింగ్ కేసు మీరు ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు?
ఆర్ఎస్ ప్రవీణ్‌కుమార్ చేసిన ఈ వ్యాఖ్యలపైనే సిట్ చీఫ్ సజ్జనార్ సీరియస్ అయ్యారు. ఏకంగా ఆయనకు నోటీస్ ఇవ్వడం ఆసక్తిగా మారుతుంది. తనపై ఏడు కేసులున్నాయన్న ప్రవీణ్‌కుమార్ వ్యాఖ్యలను ఖండించిన సజ్జనార్ ఎలాంటి ఆధారాలు, వివరాలు వెల్లడించకపోవడంపై తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. ఆరోపణలకు ఆధారాలు ఇవ్వాలని, ఎఫ్ఐఆర్లు, ఛార్జిషీట్లు, కోర్టు ఆదేశాలు లాంటివి ఏవైనా ఉంటే అందజేయాలని నోటీసులో కోరారు. సిట్ చీఫ్ ప్రతిష్టను దిగజార్చేలా, ప్రజలను తప్పుదోవ పట్టించేలా వ్యాఖ్యలు చేశారని అభిప్రాయపడ్డారు. విచారణలో ఉన్న కేసును ప్రభావితం చేసేలా ప్రవీణ్‌కుమార్ వ్యాఖ్యలు చేశారని నోటీసులో స్పష్టం చేశారు. ఈ క్రమంలోనే తనపై చేసిన ఆరోపణలకు రెండు రోజుల్లోగా సమాధానం చెప్పాలని, లేకుంటే క్రిమినల్ చర్యలు తప్పవని సజ్జనార్ హెచ్చరించడం హీట్ పెంచుతోంది. ఇక తెలంగాణ ఫోన్ ట్యాపింగ్ కేసు విచారణలో రకరకాల ట్విస్టులు తెరపైకి వస్తున్నాయి. ఒకవైపు కీలక నేతల ఎంక్వైరీ కొనసాగుతుండగా, మరోవైపు ఈ కేసు దర్యాప్తు సిట్ అధికారులపై నేతల కామెంట్స్ ను పోలీసులు ఛాలెంజ్గా తీసుకోవడం మరింత హీట్ పెంచుతోంది. ఆర్ఎస్ ప్రవీణ్‌కుమార్ కామెంట్స్ ను సీరియస్ గా భావిస్తున్న సజ్జనార్ ఆయన రియాక్షన్ బట్టి ముందుకెళ్లనున్నారు. దూషణ, క్రిమినల్ ఇంటిమిడేషన్ కేసులు నమోదు చేసే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. మొత్తంగా ఫోన్ ట్యాపింగ్ కేసు విచారణలతోనే కాదు, దానిపై మాట్లాడినా ఇకపై ఇబ్బందులు తప్పవనే రేంజ్లోనే పోలీసులు ఇండికేషన్స్ ఇస్తున్నారు. ఈ నేపథ్యంలో సజ్జనార్ నోటీసుకు ప్రవీణ్‌కుమార్ ఎలా రియాక్ట్ అవుతారన్నది ఉత్కంఠ రేపుతోంది.